Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఒక వెరైటీ రెసిపీ, సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే అండి, కొత్తిమీరతో నిల్వ పచ్చడి చేయబోతున్నాను. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ విధంగా నేను చెప్పినట్టు చేసుకుంటే దాదాపు నెల దాకా పాడవకుండా సేమ్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. నెల రోజుల దాకా హాయిగా తినొచ్చు. సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా కొత్తిమీర తీసుకొని ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్ట తీసుకొని దీన్నైతే కట్ చేసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇందులో ఎలాంటి ఇసుక లేకుండా వాటర్లో అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కాసేపు వాటర్ ఇంకిపోయేదాకా ఒక గిన్నె పైన పెట్టి ఉంచాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఈ కొత్తిమీరనైతే ఒక పేపర్లో వేసుకొని ఫ్యాన్ కింద ఒక టెన్ మినిట్స్ దాకా పెట్టాలి, వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా. చూసారు కదా, ఇలా అయితే రెడీ చేసుకోవాలి కొత్తిమీర. ఇందులో ఏమాత్రం వాటర్ అయితే లేదు, ఇలా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు వీటిని తీసుకొని వేరొక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులో ఏమాత్రం వాటర్ తగలకుండా చూసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొత్తిమీర మగ్గేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. కొత్తిమీర అయితే ఉడికిపోయింది. దీన్ని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఇది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండిలో చింతపండు గుజ్జు వేసుకోవాలి. అంటే పచ్చడికి ఎంత కావాలో అంత తీసుకోవాలి. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా చింతపండు తీసుకొని నానబెట్టుకొని దాన్ని రసం తీసి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గుజ్జు కాస్త దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. అంటే ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, అదేవిధంగా ఐదు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అంటే మీరు పెట్టే పచ్చడిని బట్టి ఉప్పు కారాలు వేసుకోవాలి. నేను ఐదు స్పూన్ల దాకా వేసాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసినప్పుడు ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దగ్గరికి అంటే మరీ దగ్గరికి కాకుండా ఈ విధంగా అయ్యేటట్టుగా ఒక రెండు నిమిషాలు అయితే ఇలా కలుపుతూ ఉండాలి. ఇది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మెంతి ఆవాల పొడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఉడికించుకున్న కొత్తిమీర, అదేవిధంగా ఎండుమిర్చి ప్రిపేర్ చేసాం కదా, చింతపండు ఎండుమిర్చి, ఈ గుజ్జును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆవాల మెంతుల పౌడరు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి దీన్నైతే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. దీన్ని వేరొక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోవాలి మొత్తం. ఈ విధంగా తీసి పెట్టిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి పోపు కోసం. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలి కాస్త. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పది పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పోపును కంప్లీట్గా చల్లారనివ్వాలి. వేడి మీద అస్సలు వేయకూడదు. కంప్లీట్గా చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పచ్చడిని అయితే ఇందులో వేసుకొని ఈ పోపు మొత్తం పచ్చడికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తోని.
ఇలా ప్రిపేర్ అయిన పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో లేదంటే గాజు బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకొని తింటే ఇది నెల రోజుల పాటు పాడవకుండా ఇలాగే ఉంటుందండి. సూపర్గా ఉంటుంది. ఇది దోశలో కానీ ఇడ్లీలో కానీ వేడివేడి రైస్లో కానీ చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక తినేసి ఎలా వచ్చిందో మీకు చెప్పేసేయాలి కదా. ఖచ్చితంగా నేను తిని ఎలా వచ్చిందో నేనైతే చెప్పేస్తాను మీకు. కానీ మీరు ఈ విధంగా చేసుకొని తినకపోతే ఈ టేస్ట్ మీరు నిజంగా మిస్ అయినట్టే. చాలా అంటే చాలా బాగుంటుంది కొత్తిమీర నిల్వ పచ్చడి. కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక తినేసి ఎలా వచ్చిందో మీకు చెప్పేసేయాలి కదా. ఖచ్చితంగా నేను ఎలా వచ్చిందో చెప్పేస్తాను. ఈ కొత్తిమీర పచ్చడిలో నెయ్యి ఇష్టపడే వాళ్ళు కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని తింటే ఆ టేస్టే వేరే ఉంటుంది. వరెవా అని మీరే చెప్తారు. ప్లీజ్ ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేయకపోతే మీరు ఒక టేస్టీ టేస్టీ కొత్తిమీర పచ్చడి అయితే మిస్ అయినట్లే, నిజంగా చెప్తున్నాను. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినేయండి, నిజంగా సూపర్గా ఉందని మీ నోటితో మీరే చెప్తారు. అదేవిధంగా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఇంకా వీడియోస్ చేయాలనే ఆతృత కోరిక నాలో అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. మర్చిపోకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ నోటిఫికేషన్గా ముందుగానే మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నిజంగా కొత్తిమీర పచ్చడి చాలా బాగుంది, అదిరిపోయింది. Thank you for watching. Bye bye friends.